శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ ఆధ్వర్యంలో రేణిగుంట జడ్పీ గర్ల్స్ హైస్కూల్లో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించినట్లు స్విమ్స్ మెడికల్ సూపరింటెండెంట్ తెలియజేశారు. ఆదివారం ఉదయం నిర్వహించిన ఈ ఉచిత వైద్య శిబిరానికి స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ Tirupati రోటరీ క్లబ్ వారి అభ్యర్థన మేరకు ఈ మెడికల్ క్యాంపును విజయవంతంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ మెడికల్ క్యాంపు నిర్వహించడం ఎంతో సంతోషదాయకమని, ఈ మెడికల్ క్యాంపులో ఆప్థమాలజీ విభాగం వారు పరీక్షల అనంతరం ఆపరేషన్ అవసరం ఉన్న వారికి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ మరియు టీటీడీ ప్రాణదానం ట్రస్ట్ ద్వారా స్విమ్స్ వారు ఉచితంగా క్యాంపు నుండి స్విమ్స్కు తీసుకువెళ్లి సర్జరీ అనంతరం మళ్లీ వారి స్వస్థలాల్లో వదిలేసే సదుపాయం స్విమ్స్ వారు కల్పిస్తున్నారని, దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే community medicine, ENT, gynaecology, psychiatry మొదలగు విభాగ వైద్య నిపుణులు కూడా ఈ క్యాంపులో పాల్గొన్నారని తెలియజేశారు. ఈ క్యాంపులో మొత్తం 135 మందికి పరీక్షలు చేసి అందులో ముగ్గురిని స్విమ్స్కు రెఫర్ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో Tirupati Rotary Club president Somu Ravikumar, secretary Rajesh Kumar, Rotarian KV Chalapathi, ఇతర క్లబ్ మెంబర్లు, Renigunta ZP high school head master Vishnuvardhana, అలాగే స్విమ్స్ వైద్య బృందం doctor Vineetha, doctor Srividya, doctor Hinduja, doctor Mahesh, doctor Nihal, doctor Prasanna, doctor Varsha, MBBS interns మరియు ఏడీ పిఆర్ఓ వి రాజశేఖర్, ఎంఎస్డబ్ల్యూ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మాకు పార్ట్నర్గా వచ్చి ఆయా చోట్ల ఈ క్యాంపులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మొదట్లో కేవలం కంటి జబ్బుల వరకు మాత్రమే పరిమితమైనటువంటి ఈ క్యాంపులని క్రమంగా మిగతా స్పెషాలిటీలో కూడా విస్తరిస్తూ ఈరోజు ఇక్కడ స్త్రీల జబ్బులకి, పిల్లల జబ్బులకి, కంటి జబ్బులకి, చెవి ముక్కు జబ్బులకి, పిల్లల జబ్బులకి, మానసిక రోగాలకు కూడా ఈ క్యాంప్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ క్యాంపులో మన సీనియర్ గైనకాలజిస్ట్ డాక్టర్ శ్రీమతి భారత్ గారు కూడా మాతో పాటు పాల్గొనడం చాలా మా అందరికీ కూడా ఉత్సాహాన్ని ఇస్తున్నటువంటి విషయము. ఈ స్విమ్స్ అందిస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ అందరూ కూడా బాగా వినియోగించుకొని మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని మా ఆకాంక్ష. ఇందులో ఏదైనా జబ్బులు బయటపడి వాటికి ఏదైనా అవకాశ ట్రీట్మెంట్ కావాల్సిన పక్షంలో.